మందార పువ్వు మరియు మందార ఆకుల వైద్య ఉపయోగాలు. పరిచయం. మందార చెట్టు మన దేశంలో చాలా పవిత్రమైనదిగా భావించబడుతుంది. దీని పూలు శివపూజకు, ఆరోగ్యానికి, చర్మ సంరక్షణకు, జుట్టు పెరుగుదలకు ఉపయోగపడతాయి. మందార పువ్వుతో ఆరోగ్య ప్రయోజనాలు. జుట్టు పెరుగుదలకు మందారం. మందార పువ్వుతో నూనె తయారు చేసి తలకి మర్దన చేస్తే జుట్టు పెరుగుతుంది. జుట్టు రాలే సమస్య తగ్గుతుంది. తలపెద్దె మీదున్న వేడి తగ్గుతుంది. చర్మ సమస్యలకు పరిష్కారం. పువ్వులను చూర్ణం చేసి పేస్ట్ చేసుకుని మొటిమలపై పెట్టితే మొటిమలు తగ్గుతాయి. చర్మం కాంతివంతంగా మారుతుంది. మెనోపాజ్ సమస్యలకు ఉపశమనంగా మందార పూల కషాయం త్రాగడం వల్ల హార్మోనల్ బ్యాలెన్స్ మెరుగవుతుంది. ఉల్లర్ సమస్యలకు ఔషధంగా మందార పూలను నీటిలో మరిగించి తాగితే రక్తం శుద్ధి అవుతుంది. మందార ఆకుల ఉపయోగాలు. జ్వరానికి మందంగా మందార ఆకుల.